Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పటిలాగా ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే వంట సోడాని అసలు వాడకుండా, నువ్వున ఏమాత్రం కూడా పీల్చకుండా చాలా ఫ్రెష్గా టేస్టీగా కరకరలాడే boondi recipe అండి. పండగల టైంలో మీరు ఇలా చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు ఏ మాత్రం కూడా నువ్వుని మాత్రం పీల్చవు. ఇంకెందుకు లేట్, మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బూందీని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి 3 కప్పులు శనగపిండిని వేసుకోండి. శనగపిండి ఫ్రెష్దైతే మనకి boondi అనేది చాలా చక్కగా వస్తుందండి. 3 కప్పులు బూందీకి ముప్పావు కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకోండి. అంటే 1 కప్పు శనగపిండికి పావు కప్పు బియ్యపిండి కొలత అన్నమాట. అలా వేసుకోవటం వల్ల మనకి చక్కగా కరకరలాడుతూ వస్తాయి boondi. ఆ తర్వాత దీంట్లోకి పిండిలోకి సరిపడా కాస్త ఉప్పు, అలాగే నేను 1 స్పూను కారంని యాడ్ చేశానండి. బూందీలు తూసేటప్పుడే మనము కారం యాడ్ చేసుకున్నాము అంటే టేస్ట్ అనేది కాస్త ఇంకా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి అలా ట్రై చేయండి. కారం కూడా వేసుకొని పొడిపిండి అంతా కూడా బాగా చక్కగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. ఈ జారు వచ్చే వరకు కలుపుకోవాలండి. నేను ఇక్కడ పిండి మొత్తం ఒకేసారి కలపట్లేదు. అలా కలపటం వల్ల పిండి అంతా కూడా నానిపోతుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు ఇలా చేసుకో. అదే మీరు కొంచెమే పిండిని తీసుకొని చేస్తున్నప్పుడు ఒకేసారి కలుపుకున్నా పర్లేదు, కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఎప్పుడు పిండిని అప్పుడు కలుపుకోవటం వల్ల మనకి boondi అనేది చక్కగా వస్తాయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఆయిల్ని వేడి చేసుకొని బాగా వేడి అయిన తర్వాత దీంట్లోకి boondi గెరెట్లో ఇలా ఒక 2 గెరెట్లు పిండిని వేసుకొని మీరు ఇలా బూందీని తయారు చేసుకోవాలి. ఆయిల్ మాత్రం వేడిగా ఉండాలండి. అప్పుడే బాండిలోకి వేసిన వెంటనే boondi అలా తేలి పైకి వస్తుంది. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంటే కరకరలాడకుండా మెత్తగా వచ్చేస్తాయన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అన్నది కూడా చాలా ముఖ్యమండి. కరెక్ట్గా మనకి గరిటె జారుడుగా ఉండాలి పిండి, లేదంటే మనకి boondi నూనె ఎక్కువ పీలుస్తుంది, లేదంటే పొంగకుండా మెత్తగా వచ్చేస్తాయి. అందుకే కన్సిస్టెన్సీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా బూందీని తూసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి 1 కప్పు వేరుశనగ పప్పుల్ని వేసుకోండి. నాకు వేరుశనగ పప్పుల క్వాంటిటీ బూందీలో ఎక్కువగా ఉంటే ఇష్టమండి, అందుకే నేను కప్పు తీసుకున్నాను. మీరు కొంచెం తగ్గించుకొనైనా తీసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలన్నీ కూడా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మీ టేస్ట్ని బట్టి దీంట్లో డ్రైనట్స్ అన్నది చూసుకొని వేసుకోండి. ఇలా జీడిపప్పులు కూడా వేసిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకొని అదే లో ఫ్లేమ్లోనే వీటిని కూడా ఇలా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చివరిగా దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు చిందకుండా ఇలా పైన ఒక ప్లేట్ పెట్టుకున్నారు అంటే మనకి చిందకుండా ఉంటుంది. కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యే వరకు కూడా వేయించేసుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీలోకి దీన్ని అంతా కూడా కలిపేసుకోండి.
చూసారా, నేను ఇలా ఫ్రై చేసుకున్న పప్పులు అన్నీ కూడా boondi మీదే వేసేసాను ఇలా. ఇప్పుడు దీంట్లోకి మనము ఇంకాస్త ఉప్పు కారం వేసుకోవాలి. ఇందాక కారం అనేది మనం ఎక్కువే వేయలేదండి, ఒక స్పూన్ మాత్రమే వేసాము. సో కాబట్టి మనం ఇప్పుడు ఇంకా మిగిలిన కారాన్ని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. అలాగే మనం వేసుకున్న పప్పులకి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం రెండు కూడా ఇలా వేసేసుకొని ఇలా చక్కగా ఎగరేస్తూ దీన్ని కలుపుకోండి. గెరటితోటి చేతితోటి కలిపే కన్నా ఇలా ఎగరేస్తే చాలండి, మనకి ఈజీగా కలిసిపోతుంది. చూడండి, నూనె కూడా ఏమాత్రం కూడా పీల్చలేదండి, చాలా బాగా వచ్చాయి. మనం అసలు వంట సోడా అన్నది వాడలేదు. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి.